Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ చూడండి. ఈరోజు మనం వచ్చేసి కరెక్ట్గా చంద్రబాబు గారి ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడైతే డ్రైనేజ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు వచ్చేసి N10, ఇది వచ్చేసి E6 అండి. ఈ రోడ్డు వచ్చేసి ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా, అది వచ్చేసి యూనివర్సిటీ అండి, విట్ ఏపీ. అలాగే చంద్రబాబు గారి ఇంటికి అయితే వెళ్దాం అన్నమాట. చూడండి, కనిపిస్తుంది, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇదైతే డే అండ్ నైట్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇటు మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మెటీరియల్ ఏరియా చూపిస్తాను మీకు. ఇక్కడైతే చాలా వరకు పెద్ద పెద్ద మిషన్లు, దానితో పాటు టిప్పర్ లారీలు అవన్నీ చాలా వచ్చాయండి. అలాగే ఒకసారి మనం ముందుకెళ్ళి చూద్దాం. కరెక్ట్గా ఈ ప్లేస్ వచ్చేసి మెయిన్ రోడ్లో అయితే ఉందండి. మనకి చెప్పాను కదా, E6 N10 జంక్షన్కి పక్కనే ఇది వచ్చేసి. ఏం లేదు, చాలా దగ్గరలోనే కనిపిస్తుంది మీకు. మొత్తం అయిపోయిన తర్వాత మీకు ఎదురుగా కనపడుతుంది కదా, అది వచ్చేసి వెయిట్ లిఫ్ట్ చేసేదండి. మనకి అదేంటంటే కొంచెం ఫ్లెక్సిబుల్గా బెండ్ కూడా అవుద్ది, క్లియర్గా సెట్ అవుద్ది. దాంతోపాటు ఈ టవర్స్ అవి ఉన్నాయి కదా కరెంటువి, అవి జరుపుతారో లేదో మరి చూడ్డానికి అయితే పక్కనే ఉన్నట్టుంది హౌస్కి. అది కూడా చూద్దాం కొంచెం ముందుకెళ్ళి అయితే మనం. వర్కర్స్ చాలామంది ఉన్నారండి. ఇదైతే 24 అవర్స్ కంటిన్యూగా అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ పెద్ద కంపెనీ అయితే తీసుకుంది దీని వర్క్ కోసం అయితే. అలాగే ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్ అయితే జరుగుతుంది, చూస్తున్నారు కదా మీరు. కొంచెం ముందుకెళ్దాం మనం అయితే. చూడండి, టిప్పర్ లారీలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ SRR అనే కంపెనీ తీసుకుందండి ఈ ప్రాజెక్ట్ అయితే. ఇక్కడే వాళ్ళ హౌసెస్, ఆఫీసెస్ మొత్తం ఇక్కడే ఉన్నాయండి. కొంతమంది అయితే కొంచెం దూరంగా ఉన్నాయి వాళ్ళవి. ఇక్కడ వచ్చేసి చాలామంది వరకు ఇక్కడే వస్తున్నారు. దాంతో కూడా లేబర్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళవి కూడా హౌసెస్ అయితే ఇక్కడే ఉంటాయండి. మనమైతే దాన్ని ఎదురుగా అయితే ఉన్నాం. ఈ మిషన్ చూసారా, మనకి కుంటలు తవ్వడానికి ఈజీగా ఉంటుంది. మనం మామూలుగా అయితే చూసారు కదా, స్టార్టింగ్లో మనం ఆ షేప్ చూసాం కదా, అది వచ్చేసి మనం మొక్కలు నాటడానికి చిన్న యూజ్ చేసి ఉంటాం, చూసుంటాం. బట్ ఇదైతే చాలా పెద్దగా ఉంది. అలాగే ఇక్కడ జరిగి కొంచెం చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడైతే వర్క్ కంటిన్యూగా జరుగుతుంది. నేను అడిగాను, చాలా స్పీడ్గా కూడా జరుగుతుంది. మన లాస్ట్ వీడియోలో అయితే అవి ఇంకా స్టార్ట్ చేయలేదు, జస్ట్ అలా మట్టి నేల అదే కనిపించాయి. ఇప్పుడైతే కొంచెం చాలా వరకు మారింది వర్క్ అయితే. చూడండి, కొన్ని అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు, ఇంకొన్ని అయితే ఆ సైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడంటే కరెక్ట్గా ఆ ప్లేస్లో అయితే ఉన్నాం. ఇదిగోండి, సైడ్ వాల్ అయితే కడుతున్నారండి, చూపిస్తాను మీకు.
చూస్తున్నారు కదా, నాకు ఇందాక చెప్పాను కదా మీకు ఇక్కడ కరెంట్వి ఉన్నాయని. అవి ఏమన్నా మారుస్తారా లేదా అనేది ఒక డౌట్ అయితే వచ్చింది నాకైతే. కరెక్ట్గా అయితే ఇంటి పక్కనే వచ్చింది, అది ఏమన్నా చేంజ్ చేస్తారా అన్నట్టు ఒకటి అనిపించింది నాకైతే. చూడండి, ఇక్కడైతే వాల్ పని చాలా వరకు అయిపోయిందండి. బ్యాక్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ సైడ్ అయితే కడుతున్నారు ఆపోజిట్లో. కొన్ని వర్క్స్ అయితే బ్యాక్ సైడ్ నుంచి జరుగుతున్నాయి. వాడడానికి కొత్త కొత్త పరికరాలు అయితే తెస్తున్నారండి, ఇంటి వర్క్ తొందరగా కంప్లీట్ అవ్వాలని. వర్క్ అయితే చాలా వేగంగా అయితే జరుగుతుంది. అంటే లోపలికి వెళ్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే మమ్మల్ని ఎలో అయితే లేదని చెప్పారు. ఇక్కడైతే సేమ్ ఇలాంటి మిషన్స్ అయితే చాలా వచ్చేసాయి. అది వచ్చేసి మొత్తం 5 ఎకరాల్లో అయితే కడుతున్నారండి టోటల్గా. మనకి అక్కడ ఉండడం కూడా ఇప్పుడు వద్దు అని చెప్పారు వాళ్ళైతే. అలాగే మనం కొంచెం ముందుకైతే వెళ్దాం. కరెక్ట్గా మనం వచ్చిన ప్లేస్ ఏంటంటే మనకి హైకోర్టు బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవి మనకి బ్యాక్ సైడ్ వస్తాయి. ఈ సైడ్ వచ్చేసి మనకి విట్ ఏపీ యూనివర్సిటీ ఉంది కదండి, ఆ ప్లేస్ అండి. అది వచ్చేసి మనకి గవర్నమెంట్ హౌసెస్ ఉన్నాయి కదా, వాళ్ళ కోసం అయితే కట్టారన్నమాట ఇందాక మనం చూసిన బిల్డింగ్స్ అయితే. ఇప్పుడు మనం ఉన్న ఏరియా మీకు చూపిస్తాను. ఇది బోర్డు పడిపోయింది ఇక్కడ. కరెక్ట్గా మనం వచ్చేసి ఇక్కడ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళండి చేసేది. అలాగే ఇప్పుడు మనం జడ్జెస్ హౌస్ ఉన్నాయి కదా, ఆర్వీఆర్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అండి వాళ్ళు చేసేది అయితే. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి నేను చూపించాను కదా మీకు, ఆ రోడ్డు వచ్చేసి E6 అండి. అలాగే N11 చూశారు కదా మీరు. ఇది వచ్చేసి కరెక్ట్గా 24 మంత్స్లో కంప్లీట్ అయిపోతుందని ఇక్కడ పీరియడ్ అయితే పెట్టారు. 8.657 కిలోమీటర్స్ అండి, లింగంపాలెం టు ఐనోలు రూట్ అయితే చూశారు కదా మీరు. అలాగే మనం కొంచెం చూద్దాం వర్క్స్ ఎలా జరుగుతున్నాయని. ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 283 కోట్లండి ఎస్టిమేటెడ్గా. చూడండి, ఇటు కూడా స్టార్ట్ చేస్తున్నారు. మనమైతే కరెక్ట్గా హైకోర్టు ఆపోజిట్ మీకైతే లాస్ట్ వీడియోలో చూపించాను, ఈ సైడ్ మీకు చూపించలేదు కదా. చూడండి, వర్క్స్ అయితే ఈ సైడ్ బాగా కొంచెం లైట్గా అవుతున్నాయి ఈ సైడ్ అయితే. ఆ సైడ్ స్టార్టింగ్లో అయితే కంప్లీట్ అయిపోయాయి టోటల్గా. అలాగే ఇంకేంటంటే కొంచెం గ్యాప్ ఇస్తున్నారు కదా, చూస్తున్నారా మీరు? అక్కడ కొన్ని మెయిన్ బిల్డింగ్స్ అయితే కడుతున్నారు. అలాగే మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి హైకోర్టుకి దారండి. అక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి కొంచెం మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అప్పుడే నాకు కొంచెం తెలుస్తుంది ఎలా ఉంది ఏంటని. లైక్ చేసే మీ ద్వారా ఈ వీడియో అయితే నలుగురికి రీచ్ అవుతుందండి, తెలియని వాళ్ళకి కూడా తెలుసుకునేటట్టు చేసినట్టు అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. Thank you so much for watching.